అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ఏడాది అయిన క్రమంలో పలు రకాల సర్వేలైతే రాష్ట్ర వ్యాప్తంగా తటస్థ సర్వేలు అయితే మీ రకరకాల సర్వేల కారణంగా మనకు తెలిసిన విషయం ఏంటంటే, రాష్ట్రంలో దాదాపుగా డెబ్బై శాతం మంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఉన్నారు, వారిపై నమ్మకం ఉంది అని ఒక సంచలన విషయాలు అయితే మనకు తెలిసింది. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు, వైసీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పలు ప్రెస్ మీట్లలో ప్రజలలో వ్యతిరేకత పెరిగింది, కూటమిని నమ్మకం లేదు, వచ్చే ఎన్నికల్లో కూటమిని దించేస్తారు, నెక్స్ట్ వచ్చేది వైసీపీ అని పలు మీటింగ్లలో ఆయన చెప్పడం చూస్తే నిజంగా వ్యతిరేకత పెరిగిపోయిందా అని ప్రజలుగా సామాన్య పౌరులు అందరూ అనుకున్నారు. కానీ అలాంటి పరిస్థితి అయితే కనపడడం లేదు. ఎందుకంటే సూపర్ సిక్స్ ఇప్పటికిప్పుడు అన్నీ అమలు చేయకపోయినా దీపం పథకం అయితేమి, పింఛన్ల పెంపు అయితేమి, అలాగే ఇప్పుడు కొత్తగా తల్లికి వందనం అమలుకు కార్యాచరణ అయితేమి, అంటే ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. ఇప్పుడు ఒకటి ఫస్ట్ ఏడాదిలోనే ప్రజలకింత వ్యతిరేకత వస్తుందా అంటే సాధారణంగా రాదు. రెండో ఏడాది, మూడో ఏడాది నుంచి వ్యతిరేకత క్రమం అయితే పెరుగుతూ పోతుంది. ఇప్పటికే రహదారుల మరమ్మతులు అయితేమి, కొత్త రహదారుల నిర్మాణం అయితేమి, అన్నా క్యాంటీన్లు గతంలో వైసీపీ హయాంలో మూసేసిన అన్నా క్యాంటీన్లు మళ్ళీ తెరవడం అయితేమి, అలాగే ఉపాధి ఉద్యోగ అవకాశాలకు అభివృద్ధి ఏదైతే పెట్టుబడులను ఆకర్షించడం అయితేమి, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల హామీ రెండో ఏడాది తప్పనిసరిగా అమలు చేస్తారని ప్రజలు విశ్వాసంతో ఉన్నట్లుంది. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు పూర్తి వ్యతిరేకత వచ్చింది, ఇక రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అని అయితే ప్రజలు అనుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైతే కూటమిపై పూర్తి విశ్వాసం ఉంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా కూడా కూటమి మళ్ళీ అధికారంలోకి రావచ్చు. కానీ సరే, ఒక ముప్పై నలభై సీట్లు అటు ఇటు ఉండొచ్చేమో, కానీ ఇప్పటికిప్పుడైతే కూటమి మళ్ళీ అధికారంలోకి రావచ్చు. ఇక రెండో ఏడాది కూటమి సూపర్ సిక్స్ పథకాల హామీలలో అలసత్వం వహించినా లేదా మరేదో టెక్నికల్ కారణాలు చూపించినా ప్రజల్లో వ్యతిరేకత అనేది పెరిగే అవకాశం లేకపోలేదని పలు రకాల సర్వేల ద్వారా మనకు అర్థమైంది. ధన్యవాదాలు.